నమస్తేనా?
నమస్తే సార్.
మీ పేరు, ఊరు చెప్పండి.
నారాయణ స్వామి.
గట్టిగా మాట్లాడండి.
నారాయణ స్వామి, దుగ్గునకుంట, అవగానపల్లి గేట్
దుగ్గనకుంట నియర్ బై పెద్ద ఊరు ఏముంది?
గవనపల్లి, శ్రీనివాస
గౌన్పల్లి, శ్రీనివాస్పూర్ తాలూకా, కర్ణాటక.
కర్ణాటక.
ఇప్పుడు ఇది మీరు ఫస్ట్ పంట.
ఫస్ట్ పంట సార్.
లాస్ట్ 6 మంత్స్ నుంచి నేను వస్తున్నాను.
అవును సార్.
కంప్లీట్గా నా గైడెన్స్తోనే తోటంతా మీరు చేసుకున్నారు. సో ఇప్పుడు ఎట్లుంది తోట పరిస్థితి, ఎట్లుంది లోడ్, ఎట్లుంది ఓవరాల్గా ఏం మీ
అవును సార్. లోడ్ బాగుంది సార్. లోడ్ హెవీ లోడ్ ఉంది.
హెవీ లోడ్ ఉంది.
మీరు ఏం చెప్పినారో దాని ప్రకారం ఫాలో చేస్తున్నాము.
కంపల్సరీ నేను చెప్పినట్లు మీరు ఫాలో అయ్యారు కాబట్టి మీకు దానికి తగ్గట్లు రిజల్ట్ కూడా వచ్చింది, మన కండ్ల ముందర కనపడుతుంది.
ఫాలో హెవీ కనపడతారు
ఆల్మోస్ట్ 95% కాయలన్నీ ఒకటే సైజు ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఎక్కడో ఒకటి అరా మనకు కొంచెం తక్కువ సైజు ఉన్నాయి. అవి కూడా ఏమంటే నెక్స్ట్ కటింగ్లో మీకు వచ్చేస్తాయి, సెకండ్ కటింగ్ వచ్చేస్తాయి.
సరే
ఫస్ట్ కటింగ్లోనే 90% కాయ అంతా పోతుంది మీకు.
సరే సార్.
ఎక్కడన్నా రోగం ఉందా మీ దాంట్లో?
ఎక్కడా లేదు సార్ రోగమే.
బ్యాక్టీరియల్ వైట్ కానీ, వేరే మచ్చ కానీ, లేదంటే సన్బర్న్ కానీ, స్క్రాచెస్ ఏమన్నా ఉన్నాయా?
ఏం లేదు సార్. లేదు సార్, ఏం లేదు సార్. అదేమో ఒకటి ఏడో ఉంది సన్బంది అదో.
ఏడో ఒకటి ఉంటుంది అది సన్బర్న్ది. అదేమంటే మీరు ఎక్కడన్నా మందు ఎక్కువ స్ప్రే చేసి ఉంటారు కదా, దానివల్ల ఎక్కడో ఒకటి అరా వస్తుంది.
అదే అదే.
అయినా కూడా మీకు సన్బర్న్ అనేది అసలు ఎక్కడా లేదు, 1% కూడా లేదు.
లేదు సార్,
ఫ్రూట్ అంతా కూడా నీట్గా ఉంది, క్లారిటీగా ఉంది.
బాగానే ఉంది సార్.
స్టార్టింగ్ నుంచి ఫస్ట్ మీరు పంటకు ఎప్పుడు పోయినారు? ఇది
స్టార్టింగ్ మేము పంటకు పోయి మార్చి ఎండింగ్
మార్చ్ ఎండింగ్లో పోయినారు. మార్చ్ ఎండింగ్లో పోయినారు. ఇప్పుడు 5 మంత్స్ అబోనే అయింది, 5 మంత్స్ కంప్లీట్ అయింది, 5 మంత్స్ అబోనే అయింది. 5 మంత్స్ నుంచి మీరు ఏమేం చేశారు? మందులు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేశారు?
సార్. 5 డేస్కి ఉన్నాడు స్ప్రే చేస్తాను.
5 డేస్కి ఒకనాడు స్ప్రే చేశారు. వాటిల్లో ఏమంటే ఒకటి ఫంగిసైడ్, ఒకటి కాయ సైజు కోసం.
కాయ సైజ్ అది.
స్టార్టింగ్ నుంచి మనం మేనేజ్మెంట్లో స్ప్రేయింగ్లో కూడా సైజు కోసం ఇస్తూ వచ్చాము.
అవును సార్.
సెకండ్, మీరు దీనికి ఎరువులు సాయిల్ అప్లికేషన్లు ఏమైనా చేసినారా?
సాయిల్ అప్లికేషన్లో మీరు రాసిచ్చిందే చేసినాం సార్. మామూలు
ఎన్ని చేసినారు? ఎన్ని సాయిల్ అప్లికేషన్ చేసినారు?
సాయిల్ అప్లికేషన్లో ఫస్ట్ క్రాప్ ఇచ్చినప్పుడు చేసినాము.
ఇడిచినప్పుడు పంటకు పోకముందు ఒకసారి, తర్వాత సెంటర్ ఫీడింగ్ ఒకసారి, మధ్యలో ఒకసారి ఇచ్చారు సైజు కోసం, గ్రీన్ ఫ్రూట్ స్టేజ్లో ఇచ్చారు అంతే, అంతకు మించి ఇవ్వలేదు.
సెంటర్ ఒకసారి. అవును అవును సార్, అంతే. లేదు సార్,
మళ్ళీ తర్వాత వాటర్ సాల్బుల్స్ ఏమైనా స్టార్టింగ్ నుంచి వాడారా?
స్టార్టింగ్ నుంచి లేదు సార్. ఇప్పుడు మళ్ళా zero
ఏం వాడలేదు, zero water solubles, zero water. Crop మీద ఫ్లవరింగ్ మీద కూడా ఏం వాడలేదు, ఏం వాడలేదు.
ఏం పడిಲ್ಲ సార్.
ఇప్పుడు నేను రాసి ఇచ్చాను మీకు 5 మంత్స్కి అంత 5 మంత్స్ అయిన తర్వాత ఇప్పుడు రాసి ఇచ్చాను.
అవును సార్. ఇప్పుడు
అప్పటి నుంచి స్లరీలు వదులుతున్నారు కదా, మొత్తం 3 స్లరీలు కంటిన్యూస్గా పోతున్నాయి, కంటిన్యూస్గా స్లరీలు అయితే పోతున్నాయి.
స్లరీలు వదులుతాను కంటిన్యూగా పోతాను. పోతాను.
సో ఇప్పటికి మొత్తము 650 చెట్లు.
50 చెట్లు సార్.
మన ఎక్స్పెక్టేషన్ 9 నుంచి 10 టన్నులు ఉండాలా.
అవును సార్.
నా అంచనా ప్రకారం ఇంకా ఎక్కువే కావాలి, ఎందుకంటే కొన్ని చెట్లు హెవీ లోడ్ ఉన్నాయి, 20 కేఎస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఇయర్కే 20 కేఎస్ రావడం అనేది అసలు గ్రేట్ అది.
సరే.
సో వాటర్ సాల్బుల్స్ ఏమంటే ఎవరైతే వాటర్ సాల్బుల్స్ యూస్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. వాటర్ సాల్బుల్స్ వాడని వాళ్ళకు కూడా, వాడని వాళ్ళు అందరూ సక్సెస్ అయ్యారు. 100% సక్సెస్ ఉంది. నేను వెళ్ళిన ప్రతి తోట సక్సెస్ అయింది ఈసారి.
సరే.
ఏ తోటలో కూడా వాటర్ సాల్బుల్స్ వాడించలేదు, అన్ని స్లరీలే వాడించాను. మొత్తం అన్ని స్లరీలు అయితే ఎక్సలెంట్ రిజల్ట్.
స్లరీ బాగుంది, పర్వాలేదు సార్.
మీకు ఎక్కడైనా విల్ట్ గిల్ట్ ఏమన్నా వచ్చిందా ఒక చెట్టుకైనా?
ఏం లేదు
లేదు. ఎందుకంటే కెమికల్స్ మనం తగ్గించి వాడాం. చెట్టు లైఫ్ మనం పెంచాలంటే కెమికల్ ఫర్టిలైజర్స్ తగ్గించాల. మనం దాని అవసరం కంటే ఎక్కువ ఇస్తాం అవుతుంది. మనం లోడ్ ఎక్కువ ఉందని చెప్పి ఎక్కువ ఫర్టిలైజర్ ఇస్తే అది చెట్టు తిందు, వేస్ట్గా వదిలేస్తుంది. ఎంత కావాలంటే అంతే తింటుంది. ఓవర్లోడ్ వచ్చిందని చెప్పి ఓవర్లోడ్ కెమికల్ ఇచ్చేసి చెట్టుని డ్యామేజ్ చేయకూడదు మనం. చెట్టు లైఫ్ అనేది మనకు మోస్ట్ ఇంపార్టెంట్. సో అది ఓవరాల్గా మీరు ఏం చెప్తారు? మీరు ఇప్పుడు ఏమన్నా మధ్యలో ఏమన్నా మీకు విజిట్ వచ్చి పోయిన తర్వాత మధ్యలో ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు ఫోన్ చేస్తున్నారు, ఎట్లా రెస్పాన్స్ ఉందా లేదా?
ఫోన్ చేస్తాం సార్ మేము. బాగుంది సార్. మీరు ఫోన్ చేసిన వెంటనే ఎత్తారు, దానికి కావాల్సిన రెస్పాన్స్ చెప్తారు.
ఏమన్నా ప్రాబ్లం వస్తే ఫోటో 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 పంపించమని చెప్పి అంత కరెక్ట్గా టయానికి సొల్యూషన్ వస్తుంది కదా.
అంతా కరెక్ట్గా చేస్తాను సార్. వస్తాను సార్.
లేదు మళ్ళీ చెప్తాలే ఫోన్ చేస్తాలే అని అట్లా ఏమన్నా ఉందా?
లేదు సార్, అది ఏం లేదు సార్, కరెక్ట్గా సొల్యూషన్ వస్తాను సార్.
అది మనకు రైతు బాగుంటే మేము బాగుంటాము. మెయిన్ ఏమంటే నాకు సంతోషం ఏమంటే ఉన్న వాళ్ళల్లో మీరు చెప్పింది చెప్పినట్లుగా ఫాలో అవుతున్నారు.
అవుతా ఉన్నాం సార్. మాకు మీరు ఎట్లా చెప్పినారు
అందుకు దానికి తగ్గట్లు మీకు రిజల్ట్ కూడా ఏ చెట్టులో చూసుకున్నా కూడా మీకు ఫస్ట్ ఇయర్కి దాదాపు 100-150 కాయల వరకు కూడా ఉన్నాయి. క్వాలిటీలో అసలు కాంప్రమైజ్ లేదు. మన మెయిన్ టార్గెట్ క్వాలిటీ. ఈ సంవత్సరం నేను చూసిన తోటలు అన్నిట్లో కూడా క్వాలిటీ టార్గెట్ ఉండింది. అన్ని తోటలు క్వాలిటీ వచ్చినాయి. ఏ తోట కూడా క్వాలిటీ అనేది డ్యామేజ్ కాలేదు. ఇప్పుడు మీ దాంట్లో కూడా చూడండి, ఒకటే చోట ఎన్ని ఉన్నాయి చూడండి కాయలు.
ఉన్నాయి సార్.
ఏ కాయకు మచ్చ కానీ మరక కానీ సన్బర్న్ కానీ ఏం లేవు.
ఏం లేదు, బాగుంది.
కొంతమంది ఏం చేస్తున్నారంటే రూపాయి ఖర్చు పెట్టాల్సిన ప్లేస్లో 2 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రేపు పొద్దున పొరపాటున ఇప్పుడు రేట్లు ఉన్నాయని చెప్పి ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టేస్తున్నారు.
సరే సార్.
రేట్లు ఏమన్నా డౌన్ అయినాయంటే అప్పుడు ఏంది పరిస్థితి?
వేస్ట్ వేస్ట్ వాళ్ళు వచ్చింది వేస్ట్.
మనకి ఇన్కమ్ ఎంత రావాలి, కాస్ట్ ఎంత పెట్టాలి, దానికి తగ్గట్లు మనం చేసుకొని పోవాలి. ప్లాంట్కి అవసరం ఉండేదే వాడాలి, కానీ అవసరం లేనిది నీకు లోడ్ ఎక్కువ ఉంది నువ్వు అది వాడే ఇది వాడే అని చేయకూడదు.
సరే సార్.
రోజు స్ప్రేయింగ్స్ చేస్తున్నారు కొంతమంది, రోజు మార్చి రోజు కూడా చేస్తున్నారు. అట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు.
మేము అట్లా చేయలేదు సార్ మేము, అది మీరు చెప్తారు.
ప్లాంట్ స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది, అప్పుడు ఇంకా రోగం పెరుగుతుంది తప్పిస్తే తగ్గదు. దానికి కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం కూడా ట్యాబ్లెట్ ఏమైనా వేసుకుంటాము, డాక్టర్ ఫలానా టైం చెప్తాడు, ఇన్ని గంటల టైం, ఆ అన్ని గంటల తర్వాత నెక్స్ట్ డోస్ వాడాల.
అదే అవును,
కానీ మన వాళ్ళు ఏమంటే వెంట వెంటనే వెంట వెంటనే రోగం వచ్చింది, వర్షం పడిందని ఇట్లా చేసే తోటలు చెడగొట్టుకుంటున్నారు రైతులు.
ఒరే నెల చేయలేదు సార్. మేము అట్లా చేయలేదు సార్. మీరేం చెప్పినారు కరెక్ట్గా ఫాలో అవుతా ఉన్నాం.
అదే మీరు ఫాలో అయినారు కాబట్టి మీకు ఇంత బాగా బ్రహ్మాండంగా రిజల్ట్ వచ్చింది. చిన్న చెట్లు అసలు ఫస్ట్ ఇయర్ ఇంకా ఈ చెట్టు మీకు ముందు చిన్నది ఉన్నది, ఇప్పుడు ఓవరాల్గా సైజు కూడా పెరిగింది చెట్టు కూడా.
పెరిగింది సార్, పెరిగింది సార్.
ఈ సంవత్సరం 15 kgs target, next క్రాప్కు మనకు 30 kgs target ఉండాలి. ఈ క్రాప్ అయిపోయిన తర్వాత చెట్టుని అట్లా రెడీ చేయాలి మనం.
సరే సార్.
సరే, ఓకే.